ఇక్కడ మీరు చూస్తున్న ఈ twenty twenty two model H P all in one P C బాగా స్లోగా ఉందని అప్గ్రేడ్ కోసం వచ్చింది. ఈ అప్గ్రేడ్ అయ్యే కాస్ట్ మీకు లాస్ట్ లో చెప్తాను. అప్పట్లో A M D Ryzen three dual core processor, four G B D D R four RAM, one T B mechanical hard disk with inbuilt Bluetooth, WiFi, web cam and speakers తో వచ్చే ఈ పీసీలు కాంపాక్ట్ గా ఉంటూ తక్కువ కేబుల్స్ తో పోర్టబుల్ అండ్ స్లీక్ గా ఉంటాయి. కాకపోతే డౌన్ సైడ్ ఏంటంటే, మామూలు డెస్క్టాప్ కన్నా ఇవి అప్గ్రేడ్ చేయాలన్నా లేకపోతే రిపేర్ చేయాలన్నా కొంచెం కాంప్లికేటెడ్. అప్పట్లో విండోస్ టెన్ తో వచ్చే ఈ పీసీలు మైక్రోసాఫ్ట్ మామ పుణ్యమా అని విండోస్ లెవెన్ కి అప్గ్రేడ్ అయిపోయినాయి. కొన్నాళ్ళు వాడిన తర్వాత బాగా డెడ్ స్లో అయిపోవడం వల్ల ఈ సిస్టమ్ ని కస్టమర్ పక్కన పడేశారంట. ప్రస్తుతానికైతే దీన్ని జాగ్రత్తగా ఓపెన్ చేసి ఇందులో ఉన్న మెకానికల్ హార్డ్ డిస్క్ ని చెక్ చేశా. దీనికైతే టైం దగ్గర పడిపోయినట్టే. ఆల్రెడీ ఉన్న ఫోర్ జీబీ ర్యామ్ ని ఇంకో ఫోర్ జీబీ కలిపి ఎయిట్ జీబీ చేశా. ఈ మదర్ బోర్డ్ ని ఎలా చూసినా ల్యాప్టాప్ బోర్డ్ లాగే నాకు అనిపిస్తుంది. దీని మీద ఉన్న ఎన్వీఎంఈ స్లాట్ లో ఒక two fifty six G B N V M E S S D వేసి విండోస్ లెవెన్ ఇన్స్టాల్ చేసేసా. లోపల బయట నీట్ గా క్లీన్ చేసి కస్టమర్ కి హ్యాండ్ ఓవర్ చేసేసా. అమ్మో, మీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ టోటల్ అప్గ్రేడ్ కి త్రీ థౌసండ్ రూపీస్ అయింది, ఇంక్లూజివ్ సర్వీస్ ఛార్జ్. మీకు కూడా ఇలాంటి సర్వీసులు కావాలంటే మమ్మల్ని విజిట్ చేయండి.